హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అరుంధతి అమ్మ నాన్నల గురించి నిజం తెలుసుకున్న అమర్ ఏం చేయాలో అర్థం కాక అలా ఉండిపోతాడు. ఒకసారి అరుంధతితోటి బాగీతోటి కలిసిన మెమరీస్ అన్నీ గుర్తెచ్చుకుంటాడు. ఇక రాథోడ్ మాత్రం, సార్ మనం ఇన్ని రోజులు మన పక్కనే ఉన్నా సరే అరుంధతి పేరెంట్స్ ఎవరో మనం తెలుసుకోలేకపోయాము, మన కళ్ళ ముందున్న మనం కనిపెట్టలేకపోయాము. అయ్యో పాపం అమ్మ అమ్మగారు తను బతుకున్న రోజులు ఎంతగానో ఎదురు చూసింది వాళ్ళ అమ్మ నాన్నని కలవాలి అని చెప్పేసి. వాళ్ళిద్దరిని కలిపిన ఆ దేవుడు చివరికి చూడకుండానే అమ్మగారిని తన తనను దగ్గరికి తీసుకెళ్ళాడు. ఏం పాపం చేసింది పాపం అమ్మగారిని ఇలా దేవుడు శిక్షించాడు అని చెప్పేసి రాథోడ్ బాధపడుతూ ఉంటాడు. పదండి సార్, మనం వెళ్ళి ముందు రామూర్తి వాళ్ళకు చెప్దాము, అరుంధతి మేడమే తన బిడ్డ అని చెప్పేసి, భానుమతి తన చెల్లెలు అని చెప్పేసి మనం చెప్దాం, పదండి సార్ ముందు వాళ్ళకు నిజం చెప్దాము అని చెప్పేసి అని అంటాడు. అప్పుడు అమర్ అంటాడు, ఏమని చెప్దాం రాథోడ్, మనం రామ్మూర్తి ఎంతగానో తన బిడ్డ కోసము తన బిడ్డ పెద్ద బిడ్డ వస్తుంది అని చెప్పేసి ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇక తన పెద్ద బిడ్డ రాదు చనిపోయింది అనే నిజం చెప్దామా, ఇక తన అక్కను కలుసుకోవాలని చెప్పేసి ఆరు ఎంతగానో ఎదురు చూస్తుంది. చిన్నప్పుడే దూరం అయిపోయిన తన అక్కను కలుసుకోవాలని ఆరు ఎదురు చూపులు ఇక నిరాశ అని చెప్పేసి మనం వెళ్ళి చెప్దామా. ఇక అరుంధతి చనిపోయిందన్న విషయాన్ని వాళ్ళకి చెప్తే వాళ్ళు తట్టుకోలేరు, వాళ్ళు కూడా మన నుంచి దూరం అయిపోతారు రాథోడ్ అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు. ఎలాగైనా సరే ఈ నిజం వాళ్ళకి తెలియకుండా మనం దాచిపెడదాము అని చెప్పేసి ఇంటికి బయలుదేరుతారు. ఇక ఒక పక్క అరుంధతి అస్థికలను తీసుకొని వెళ్ళి గోరాకిస్తుంది మనోహరి. వాటితోటి పూజ చేసి తన గురువుని మన్ని మప్పించి శక్తులను పొంది తను అపారమైన శక్తివంతుడిగా మారాలనుకొని గోరా పూజ చేస్తూ ఉంటాడు. ఇక అస్థికలు పూజలో పెట్టి సీసాలో ఆత్మను బంధిస్తాడు. ఒక పక్క అరుంధతి గుప్తా చూస్తూ ఉంటారు. గుప్తా గారు మీరు కాపాడండి, ఏదైనా చేయండి, నన్ను బంధిస్తున్నాడు అని చెప్పేసి భయపడిపోతూ ఉంటుంది అరుంధతి. కానీ గుప్తా మాత్రం అలా చూస్తూనే ఉంటాడు. ఇక సీసాలో ఆత్మ బందీ అవుతుంది. అప్పుడు గుప్తా అంటాడు, బాలిక మరి నువ్వు ఇక్కడనే ఉంటే ఆ సీసాలోకి వెళ్ళిన ఆత్మ ఎవరు అని చెప్పేసి అడుగుతాడు. అప్పుడు అరుంధతి అంటుంది, ఏమో గుప్తా గారు నాకు తెలియదు అని చెప్పేసి అని అంటుంది. వెంటనే సీసాలో ఉన్న ఆత్మ ఓరే మూర్ఖ అని చెప్పేసి బయటకు వస్తుంది. చూసి అవాక్కవుతారు ఘోర మనోహరి. అసలు ఎవరు నువ్వు, ఈ సీసాలోకి ఎందుకు వచ్చావు అని చెప్పేసి అడుగుతారు. నువ్వెవడిరా నా అస్థికలు తీసుకొని వచ్చి ఇలా పూజ చేస్తున్నావు, నువ్వు వెంటనే నా అస్థికలను తీసుకెళ్ళి ఎక్కడ తెచ్చావో అక్కడ పెట్టు, లేదని అంటే దయ్యాన్ని నిన్ను పీడిస్తాను అని చెప్పేసి హెచ్చరించి ఆ ఆత్మ తన అస్థికల్లోకి వెళ్ళిపోతుంది. గౌరవ కోపంతో భయంకరంగా అరుస్తూ ఉంటాడు. పక్కనే ఉన్న మనోహరిని చూసి, ఏంటి మనోహరి నువ్వు తెచ్చింది అరుంధతి అస్థికలు కాదా, ఒక్క పని కూడా సరిగ్గా చెయ్యవు నువ్వు అని చెప్పేసి మనోహరి పైన అరుస్తూ ఉంటాడు. మనోహరి, లేదు గోరా, నేను తీసుకొచ్చింది ఆరు అస్థికలనే, అవి ఎలా మారిపోయాయో నాకు తెలియదు అని చెప్పేసి అని అంటుంది. గోర మాత్రం నీకు ఏ పని చేత కాదు, మాట మాట్లాడితే పగ ప్రతీకారాలన్నీ తిరుగుతూ ఉంటావు, కానీ నీకు ఏ పని చేత కాదు మనోహరి. నువ్వు నా కళ్ళ ముందు ఇంకోసారి నిలబడకు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో ఫస్ట్ అని చెప్పేసి అని అంటాడు. మనోహరి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఘోర భయంకరంగా బిగ్గరంగా అరుస్తూ ఉంటాడు. ఇక అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతారు. గుప్తా అరుంధతి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతారు. కానీ అరుంధతి మాత్రం అలుగుతుంది. గుప్తా గారు మీకు నిజం తెలిసినా సరే నాకు ఎందుకు చెప్పలేదు మీరు అని చెప్పేసి గుప్తా గారు నిలదీస్తుంది. అప్పుడు గుప్తా అంటారు, నీకు తెలవాలి కదా బాలిక, నువ్వు ఇక్కడే ఉంటే ఆ ఘోర ఏం చేయగలడు, ఆ భయం అనేది ఎలా ఉంటుందో నీకు తెలవాలని చెప్పేసి నేను సైలెంట్గా ఉన్నాను అని చెప్పేసి అని అంటాడు. ఇప్పటికైనా పద బాలిక, నా మాటిని మా లోకానికి రా అని చెప్పేసి అడుగుతాడు. అప్పుడు అరుంధతి ఉంటుంది, నేను వస్తాను తప్పకుండా, ఆ ఘోర ఇప్పుడే ఇలాగున్నాడంటే తను నెక్స్ట్ ఏదో ఒక ప్రణాళిక వేసి మళ్ళీ నన్ను బంధిస్తాడు అని చెప్పేసి అనుకుంటుంది. సరే గుప్తా గారు నేను వస్తాను మీతో పాటు, కానీ ఒక్కరోజు ఆగండి, మా ఆయన వెళ్ళాడు, మా అమ్మ నాన్న ఎవరో కనుక్కొని వస్తున్నాడు, తను రాగానే రేపు మా అమ్మ నాన్నని చూసి మనం వెళ్ళిపోదాము అని చెప్పేసి అని అంటుంది. ఈ గుప్తా మాత్రం తలకాయ పట్టుకొని కుర్చీలో కూర్చుంటాడు. ఇంతలోనే అమర్ వాళ్ళు వస్తారు. ఇక వాళ్ళని చూడగానే ఎదురుగా వెళ్తుంది అరుంధతి. ఏమండి వచ్చారా, మా అమ్మ నాన్న గురించి నిజం తెలిసిందో చెప్పండి అని చెప్పేసి అడుగుతుంది. మౌనంగా వెళ్ళిపోతాడు అమర్. ఏడుస్తూ ఉంటాడు రాథోడు. ఏదో జరిగింది వీళ్ళకి, మా అమ్మ నాన్న గురించి ఏ విషయమో తెలిసి ఉంటుంది, వీళ్ళు చెప్పట్లేదు, అత్తమ్మ మామయ్యతో నన్ను చెప్తాడు కదా అని చెప్పేసి తను కూడా లోపలికి వెళ్తుంది. కానీ పక్కనున్న గుప్తా మాత్రం అంటాడు, లేదు బాలిక తను చెప్పడు, బంధాలను విడదీసి ఆ నిజాన్ని తను ఎప్పటికీ చెప్పలేడు అని చెప్పేసి తనలో తను మాట్లాడుకుంటూ ఉంటాడు. ప్రశ్నలతో వెళ్ళిన నువ్వు సమాధానం కోసం మళ్ళీ తిరిగి నా దగ్గరికి వస్తావు బాలిక అని చెప్పేసి గుప్తా అంటాడు. ఇక అరుంధతి అమర్ అమర్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది. ఏమండి మీరు అలా మౌనంగా ఉండకండి, ఏదో ఒకటి మాట్లాడండి, అసలు ఏం జరిగిందో చెప్పండి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇక హాస్పిటల్లో ఉన్న మంగళకు మాత్రము పార్థన చిల్డ్రన్స్ హోమ్స్ హోమ్ నుండి వార్డెన్ ఫోన్ చేస్తుంది. మంగళ ఫోన్ ఎత్తుతుంది. రామ్మూర్తికి ఇవ్వండి అమ్మ ఒకసారి అని తను అడిగినప్పుడు ఎందుకో చెప్పండి అని చెప్పేసి మంగళ అంటుంది. ఇక అమర్ అక్కడికి వెళ్ళి తన పెద్ద బిడ్డను తెలుసుకున్నాడు అని చెప్పేసి ఒక అతను వచ్చి తన పెద్ద బిడ్డ కోసం వివరాలు అడిగాడు, తనకి తన వివరాలు ఇచ్చాను అని చెప్పేసి చెప్తుంది. ఆ విషయాన్ని రామ్మూర్తి గారికి నేనే చెప్తాను ఇవ్వండి, తను ఎంతగానో ఎదురు చూస్తున్నాడు తన బిడ్డని కలవాలి అని చెప్పేసి వాళ్ళే వచ్చి తన డీటెయిల్స్ తీసుకొని వెళ్ళారు అనే నిజాన్ని నేను తనకు చెప్తాను ఇవ్వండి అని అంటుంది. కానీ మంగళ మాత్రం ఏదో ఒక చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. అడిగిన బాగి వాళ్ళకు కూడా ఏదో ఒక సమాధానం చెప్పి వేరే ఫోన్ కాల్ అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి చూడాలి ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది అనేది. అమర్ మరి వాళ్ళ అమ్మ నాన్నకి నిజం చెప్తాడా లేదు అని అంటే మరి ఏ కారణం చెప్తాడా అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.